ఇటీవల రాజకీయ దురుద్దేశంతో గత ప్రభుత్వంలో విధులు నిర్వర్తించిన ప్రభుత్వ అధికారులపై అక్రమ కేసులు పెట్టి ప్రభుత్వం వేధింపులకు గురిచేస్తుందని తక్షణమే వీటిని ఆపాలని పులివెందుల డిప్యూటీ తహసీల్దార్ రెడ్డి లక్ష్మికి వైసీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు మాజీ ప్రభుత్వ అధికారి ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిని తప్పుడు సాక్ష్యాధారాలు సృష్టించి అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపడం చాలా బాధాకరమని వారన్నారు అధికారులపై అక్రమ కేసులు పెట్టి వేధించడం మానుకొని హోమ్మినిస్టర్ ముఖ్యమంత్రి ప్రజా సంక్షేమం అభివృద్ధిపై దృష్టి సారించాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చిన్నప్ప వైకాపా పట్టణ కన్వీనర్ రెడ్డి కౌన్సిలర్ పార్ణపల్లి కిషోర్ వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు రాజకీయ నాయకులనే కాకుండా మంచి మంచి ఆఫీసర్స్ ఆ ప్రభుత్వంలో పనిచేసినందుకు కక్ష సాధింపు చర్యగా ఉన్నవి లేనివి లేనివి ఉన్నట్లుగా ఎన్నో అభాండాలు వేసి అరెస్టు చేయడము వాళ్ళను మానసికంగా క్షోభ పెట్టడము జరుగుతుంది నిన్నగాక మొన్న అరెస్ట్ చేసిన గౌరవనీయులు కృష్ణమోహన్ రెడ్డి సారు ఈ నియోజకవర్గంలో ఎంత సేవ చేసింది ప్రజలందరికీ తెలుసు ఆయన వయస్సుగా ఇక్కడ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి పోని వ్యక్తి అంటూ ఉండడు ఆయన మెంటాలిటీ తెలియని వ్యక్తి అంటూ ఉండడు బడుగు బలహీన వర్గాలకు ప్రత్యేకంగా వికలాంగులకు ఆయన ఆఫీస్ నుంచి కిందికి దిగి వచ్చి వాళ్ళ సమస్యలు విని వాళ్ళకు అవసరాలు తీర్చని సందర్భాలు పోకొల్లవు ఆయన సొంత డబ్బులు ఇచ్చిన సందర్భాలు కూడా చెప్పలేనంత ఉన్నాయి అలాంటి మంచి వ్యక్తి మీద ఈరోజు మద్యం కుంభకోణంలో తన పాత్ర ఉందని అనవసరంగా అంత మంచి వ్యక్తి మీద వేయడం కేసు పెట్టడం అనేది వాళ్ళ దిగజారుడుతనానికి నిదర్శనం ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్లలో ఒక అంతర్మదనం స్టార్ట్ అయింది ఈ ఇంత చిందనమైన ప్రభుత్వం ఎక్కడ చూడలేదనే ఒక అంతర్మదనం స్టార్ట్ అయింది తొందరలోనే ఉద్యోగ వర్గాలన్నీ కూడా ఒక కార్యక్రమం చేపట్టే దిశగా వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో కూడా రాజకీయ కక్షలు చాలా ఎక్కువైపోయినాయి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అది చాలా తప్పు మంచి పాలకుడు ఎవరు కూడా ఈ విధంగా చేయరు ఈ దుర్మార్గమైన పరిపాలన ఎప్పుడు అంతమందుతుందా అని ప్రజలందరూ ఆఫీసర్స్ కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు మేము కృష్ణమోహన్ రెడ్డి గారిని మనం ధనుంజయ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఎంతోమందిని మాజీ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి మీద కూడా కక్ష సాధింపు ధోరణితో ముందుకు సాగుతూ వారి కుటుంబాలలో చిన్నాభిన్నం చేస్తూ వారి కుటుంబాలను అధోగతి పాలు చేస్తుంది అది కాకుండా ప్రభుత్వంలో అధికారులుగా పనిచేస్తూ ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో పులిగుందల ప్రాంత ఓసీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారిని ఈ విధంగా అక్రమ మద్య కేసులు మద్యం కేసులో ఇరికించడం చాలా దారుణాతి దారుణమైన విషయం ఎందుకంటే ఆయన ఎక్కడే కానీ అవినీతి మచ్చలేని నీతి నిజాయి నికార్చైన అధికారి అటువంటి అధికారిని ఈరోజు మద్యం కుంభకోణంలో ఇరికించడం అనేది చాలా దారుణం ఇప్పటికైనా రాష్ట్ర ఉద్యోగులందరూ కూడా ఏకమై ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ధోరణిలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నారు తొందరలో అది కూడా సఫలీకృతమై ముందుకు వస్తుంది ఆ తర్వాత అధికారులందరూ కూడా ఇదేం ప్రభుత్వం అని చీదరించుకుంటే దిశలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది త్వరలోనే ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని సాగనంపే కార్యక్రమం తొందరలోనే ఉంది ఎక్కడైనా కళ్ళు తెరిచి అధికారుల మీద దౌర్జన్యాలు అధికారుల మీద అక్రమ కేసులు మానుకొని బుద్ధి తెచ్చుకొని మీరు అమలు చేయాల్సిన సూపర్ సిక్స్ పథకాలను కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు కానీ నెరవేర్స్తే మీ ప్రభుత్వాన్ని పది కాలాల పాటు ప్రజల్లో ఉంటుంది కానీ ఈ విధంగా కక్ష సాధింపు దొర ధోరణిలో మీ ప్రభుత్వం సాగితే మీకు చర్మగీతం పాడే సమయం తొందరలోనే ఉందని తెలియజేసుకుంటున్నాము